నాయుడుపేట MB News. Naidupeta junior civil judge court ఆవరణంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ఆవరణంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సూళ్లూరుపేట జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ఎస్ అనూష జెండాను ఎగురవేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ స్వతంత్రం తెచ్చిపెట్టిన స్వతంత్ర సమరయోధులను ఈ రోజున గుర్తు తెచ్చుకోవాలని ఆమె అన్నారు. ప్రతి ఒక్కరూ జాతీయ జెండాను తమ ఇళ్లపై ఆవిష్కరించాలని అన్నారు. అనంతరం అందరి న్యాయవాదులకు స్వీట్లు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయుడుపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు పసల గంగాప్రసాద్, సోమశేఖర్, వి పార్థసారథిరెడ్డి, పొట్లపూడి శ్రీనివాసులు, పసల చెంగయ్య, చదలవాడ కుమార్, దశయ్య, హరినాథ్ రెడ్డి, ఆశా చెంచుకృష్ణయ్య, రఫీ, వీరాస్వామి, సునీల్, మేర్లపాక శ్రీనివాసులు, సుధీర్, సురేష్, పరశురాం తదితరులు పాల్గొన్నారు.
Happy seventy-eighth Independence Day. Today, this is the day we are uh, remembering the great sacrifices who has sacrificed their life and uh, who has uh, done everything, who has spent their lives in their uh, uh, jails also for getting freedom. మన కోసం ఎంతోమంది ఎంతో స్ట్రగుల్స్ చేశారు. ఈ రోజు ఆ రోజుని మనము రిమెంబర్ చేసుకోవడం కోసం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. హండ్రెడ్ ఇయర్స్ ఆఫ్ బానిసత్వం నుంచి మనల్ని విముక్తి చేశారు. ఆ టైం వాళ్ళు అప్పుడు మనకి సాధించడానికి మెయిన్ కారణం ఏంటంటే యూనిటీ. అప్పట్లో యూనిటీ అనేది అందరు, మన ఇండియా అనేది యూనిటీకి ప్రసిద్ధం అండ్ ఆల్సో కల్చర్. ఆ యూనిటీ ఉండడం వల్లే మనం ఈ ఫ్రీడమ్ అనేది సాధించాలని నా ఒపీనియన్. సో ఇలా మనందరం కలిసి బెటర్ ఫ్యూచర్ కోసం మనందరం కలిసి హ్యాపీగా ప్రాస్పరస్గా జరుపుకుందాము. మనంతు మనం కాంట్రిబ్యూట్ చేద్దాము మన లైఫ్, మన నేషన్ కోసం. So once again I wish you happy new year, sorry, happy Independence Day. Thank you.